అన్న చెల్లెళ్ళు, అక్క తమ్ముళ్ళ అనుబంధానికి ప్రతీకగా నిలిచే రక్షాబంధన్ వేడుకలు ఘనంగా జరుగుతూ ఉన్నాయి. సామాన్యులతో పాటు సెలబ్రిటీలు కూడా తమ తోబుట్టువులతో రాఖీ పండుగను సెలబ్రేట్ చేసుకుంటూ ఉన్నారు. ఇక ఈ నేపథ్యంలోనే ఇప్పుడు మెగావారి ఇంట్లో రక్షాబంధన్ సెలబ్రేషన్ గ్రాండ్గా జరుగుతూ ఉన్నాయి. ఇక చిరంజీవికి, నాగబాబుకు, పవన్ కళ్యాణ్కు ఆయన సోదరీమణులు రాఖీ కట్టి మిఠాయిలు తినిపిస్తూ ఉన్నారు. అనంతరం ఆశీర్వాదాలు కూడా తీసుకుంటూ ఉన్నారు. ఈ మేరకు చిరంజీవి అందరికీ రక్షాబంధన్ శుభాకాంక్షలు కూడా తెలియజేయడం జరిగింది. దీనికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు కూడా ఇప్పుడు నెటింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి. ఇక ఈ నేపథ్యంలోనే మెగా కుటుంబంలో నిహారిక గారాబం గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పనే లేదు. అయితే నేడు రాఖీ పండుగ సందర్భంగా దేశవ్యాప్తంగా ప్రజలంతా రాఖీని ఎంతో ఘనంగా సెలబ్రేట్ చేసుకుంటూ ఉన్నారు. ఈ క్రమంలోనే తాజాగా ఇప్పుడు గ్లోబల్ స్టార్ Ram Charan కూడా ఓ అందమైన వీడియోను షేర్ చేసుకోవడం జరిగింది. ఇక ఈ యొక్క వీడియోలో నిహారిక చరణ్కు రాఖీ కడుతూ ఉంది. రాఖీ కడుతూ మధ్యలో తనను దీవించిన గ్లోబల్ స్టార్ చెయ్యిని తన తలపై పెట్టుకుంది. దీంతో Ram Charan నవ్వుతూ హ్యాపీ రక్షాబంధన్ అని Ram Charan సోషల్ మీడియాలో షేర్ చేసిన ఫోటో, వీడియో ఇప్పుడు నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉంది. అయితే ఈ నేపథ్యంలోనే రాఖీ కట్టిన నిహారిక ఓ అదిరిపోయే గిఫ్ట్ అడిగినట్లు సోషల్ మీడియాలో వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే ఇప్పుడు అందుకు సంబంధించిన విజువల్స్ కూడా సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్ అవుతూ ఉన్నాయి. అయితే ఇప్పుడు ఈ యొక్క న్యూస్ మాత్రం నెట్టింట్లో తెగ చక్కర్లు కొడుతూ ఉంది.